హాయ్ ఫ్రెండ్స్, మనము ముప్పై వేల కాంబో ఆఫర్ పెట్టాము. సో ఆ ఆఫర్ని Qatar ఉన్నటువంటి ఒక మన ఫాలోవరు వారు లైవ్లో వీడియో కాల్ చేశారు చూడండి. హాయ్ బ్రదర్, ఇప్పుడు మీరు Qatar ఉన్నారంటున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ నంద్యాలలో రాత్రి అయిందండి. ఇదిగోండి లైవ్ చూపిస్తున్నా చూడండి, ఇది రాత్రి లైట్లు వేసుకొని పోతున్నారు. సార్ మీరు అక్కడ టైం ఎంత అయిందండి?
ఐదున్నర, ఫైవ్ థర్టీ.
ఐదున్నర. సో ఇక్కడ మన టైం వచ్చేసి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలు చూడండి. సో బ్రదరు ఇక్కడ దగ్గర దగ్గర ఎనిమిది అయింది సార్ మాకు, మీరు ఐదున్నరలో ఉన్నారు అక్కడ. ఆ, సార్ మీరు ప్రాపర్ అడ్రస్ ఎక్కడండి? అంటే ఇక్కడ ap లో.
రాయచోటి కొత్తపేట శివపార్వతి వీధి.
ఓకే, మీరు మన వీడియోను ఇన్స్టాగ్రామ్లో చూసారా సార్? ఆ, సార్
ఇన్స్టాగ్రామ్ లో కాంబో ఆఫర్ చూసి ఏదో ఆఫర్ ఆఫర్
ఓకే ఓకే
కాల్ చేశాను. మొత్తం వచ్చి థర్టీ థౌసండ్ చెప్పినారు కదా మీరు.
thank you thank you.
మంచము
అన్ని థర్టీ థౌజండ్లో కాంబో సార్.
మంచము ఉమ్.
సార్ మీకు లైవ్లో వీడియో అది కాంబో కూడా చూపిస్తాం సార్.
మరి?
సార్ ఈ మంచం ఓకే చేసుకున్నారు సార్, ఇది చూడండి సార్, ఇదేనా మీకు కావాల్సింది?
ఆ, అదే.
సార్ ఓకే సార్, మంచం ఇది. ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ అన్ని కాంబో ఇక్కడ ఉన్నాయి చూడండి సార్, బ్యానర్ కూడా.
టూ కుర్చీస్, వన్ బెడ్, వన్.
ఆ, ఒక, ఒక డ్రెస్సింగ్. ఈ ఆఫర్ని దీపావళి ఇరవై తేదీ వరకు పొడిగించండి అని వారి కోరగా, మనము అందరి కోసం మీరు మళ్ళీ మన ఆఫర్ని ఉపయోగించుకోవాలి కాబట్టి మీ అందరి కోసం మళ్ళీ ఈ ఆఫర్ను దీపావళి ఇరవై తేదీ వరకు పెడుతున్నాము. సో ప్రతి ఒక్కరు లేట్ చేయొద్దు. మా అడ్రస్ వచ్చేసి నియర్ పద్మావతి నగర్ రోడ్లో జిఎస్ఆర్ హాస్పిటల్ దాటి కొద్దిగా ముందరకు వస్తే ఖాళీ స్థలం ఉంటుంది, దాని ఎదురుగా న్యూ ఎస్కే ఫర్నిచర్ ఉంటుంది. లేట్ చేయకుండా వచ్చేయండి. మీ ఇంటిని మా ఎస్కే ఫర్నిచర్ ద్వారా మరింత అందంగా చేసుకోండి.